మాస్ 1,20,000 బొగ్గల సీన, 1,20,000 బొగ్గల సీన. లాస్ట్ ఇయర్కి ఈసారికి మన లడ్డూలో తేడా ఏమి అంటే, లాస్ట్ ఇయర్ మనము కుండాభిషేకం చేసాము, ఈసారి కలిసిన కిరీటంలో చేపించి చుట్టూ బంగారు కంచి కట్టించినాము లడ్డూకి. అది గ్రాములు వెయిట్ అయింది నాయన. 1,20,000 బొగ్గల సీన, 1,20,000 బొగ్గల సీన. కూసేవారు Malepadu గ్రామస్తులై ఉండాలి. ఈ రెండు షరతులకి ముందు ఇంకా మనం కట్టుబడి ఉన్నాము. ఈసారి laddu 9 కేజీలు పెట్టాము. అందుకని మన బొగ్గల మామ కడుపు ఎక్కువ ఉందని లడ్డూకి ఆశపడ్డాడు. ఒకటోసారి వదిలితే పోతుంది. 1,20,000 బొగ్గల సీన, 1,20,000. ఒకటోసారి అంటే పోతుంది. 1,20,000 బొగ్గల సీన. లడ్డూతో పాటు తట్ట, తట్ట కింద ఉన్న సిల్వర్ ప్లేట్ రెండు ఫ్రీగా ఇస్తాము. రెండే ఉంటాయి. 1,20,000 బొగ్గల సీన ఒకటోసారి, ఇంక రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటోసారి బొగ్గల సీన, ఒకటోసారి బొగ్గల సీన అంటే మళ్ళీ ఒకటే ఉంటుంది మధ్యలో గడువుకి. మామూలు ఉత్తేజం రాలేదు ఒకైనా. ఒకటోసారి 1,20,000, రెండోసారి బొగ్గల సీన, 1,20,000 బొగ్గల సీన రెండోసారి.
1,20,000 రెండోసారి బొగ్గల సీన. 3 అంటే పోతుంది. ఈసారి laddu 9.5 కేజీ పెట్టి చుట్టూ మనం బంగారు కంచె చేపించినాం. దేవుని ఆహ్వానితులు బాగా. 21,000 వివై సేన. 1,21,000 వివై సేన. 21,000 వివై సేన. అదే చెప్పాను కదా నేను, ఏదో భోజనం చేస్తున్నారు, ఎవరో ఉన్నారు, ఎక్స్పెక్ట్ చేయండి కాబట్టి వచ్చారు. లేటుగా వచ్చేళ్ళకి లేటెస్ట్ గానే ఆక్షన్ ఉంటుంది. వివై సేన. మన laddu తయారు చేయడానికి దాదాపు మనకి ఒక 10,000 దాకా ఖర్చు వచ్చింది. ఆ ఖర్చుతో పోల్చుకుంటే ఈ వేలం పాట చాలా తక్కువగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసిందిగా కోరుచున్నా. laddu వెయిట్ అయినా చూడండి, ఒకసారి పైకి ఎత్తాను. భగవంతుని గట్టిగా నమస్కారం చేయండి. రౌండ్ అప్ చూడండి, చుట్టూ జీడిపప్పుకి మాకు 2 రోజులు సమయం పట్టిందండి లడ్డూకి. 1,21,000 వివై సేన రెండోసారి. 1,21,000 రెండోసారి. 1,21,000 వివై సేన. జై బోలో గణపతి మహారాజ్ కే. 3 అంటే పోతుంది నాయన. ఆఖరిసారిగా లడ్డూని వీక్షించే వాళ్ళు ఎవరు అంటే చూసుకోండి, మూడోసారి పిలువబడుతుంది అతి త్వర సమయంలోనే. రెండోసారి వివై సేన అనుభవుడు. జై బోలో గణపతి మహారాజ్ కే. మూడోసారి వివై సేన 1,21,000. జై.